సుహా జ్యువెల్లర్స్ 5th anniversary సందర్భంగా 8 తులాల బంగారం ఉచితం. ఇంకెన్నో అదిరిపోయే ఆఫర్లు. వెంటనే సుహా షోరూమ్ ను సంప్రదించండి. వైరా రోడ్, ఖమ్మం.
ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలతో ఇక్కడ దేవరాజ్ మూవీ అయితే రిలీజ్ అయింది. ఇదే నేపథ్యంలో ఖమ్మం పట్టణంలో తిరుమల థియేటర్ వద్ద ఉన్నాము. అయితే భారీ ఎత్తున ఇక్కడ ఆందోళన అయితే అభిమానులు చేస్తా ఉన్నారు. టికెట్ తీసుకుని కూడా సినిమా చూడలేని పరిస్థితిలో ఉన్నారు. బ్రదర్, మీరు ఏంటి టికెట్ ఉంది, సినిమా బయటే ఉన్నారు, థియేటర్ ఇంకా మూవీ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, మీరు ఇంకా బయటే ఉన్నారు, ఏంటి సినిమాకి వెళ్ళలేదు?
సార్ మేము టికెట్ కొనుక్కున్నాం సార్. నేను సుతార్ పని చేస్తా సార్. నేను నా ఇద్దరు కొడుకులు మా ఫ్రెండు నలుగురు వచ్చాం సార్. 500 500 రూపాయలు పెట్టి మేము అన్నగారు అభిమానంతో మేము ఎన్టీఆర్ గారిని 3 సంవత్సరాలు అయితే చూడక 3 సంవత్సరాల నుంచి చూడాలనిపించి కసితోటి అన్నగారి సినిమా ఇట్టు కావాలని చెప్పని నేను వచ్చా సార్. మా పెద్ద కొడుకు 12 సంవత్సరాలు సార్, ఆ అబ్బాయిని కూడా తీసుకొచ్చా.
లోపల థియేటర్లో
చెప్తున్నా సార్, అదే చెప్తున్నా సార్. టికెట్ ఉన్నోళ్ళు బయట ఉన్నారు సార్, టికెట్ ఉన్నోళ్ళు బయట ఉన్నారు, టికెట్ లేని వాళ్ళు లోన్ ఉన్నారు. మేనేజ్మెంట్ లేనప్పుడు, కెపాసిటీ లేనప్పుడు మీరు ఎందుకు తీసుకున్నారు సార్ థియేటర్? మా అన్నగారు సినిమా ఎందుకు తీసుకున్నారు సార్?
టికెట్ ఉండి లోపలికి ఎందుకు వెళ్ళలేకపోయారు?
పోలీసుల్ని ప్రశ్నిస్తే మీ
నెట్టేస్తురు సార్, నెట్టేస్తుర్రు, కొట్టేస్తున్నారు, నెడుతుర్రు, కొడుతున్నారు సార్. టికెట్ ఉండి మీరు లోనకి ఎందుకు పోలేని మీరు క్వశ్చన్ వేశారు సార్. నేను సమాధానం చెప్తా సార్. నా సీట్ సార్, నా సీటు మీద నలుగురు ఉంటే నేనేం చేయాలి సార్? నేను అడిగితే ఇగో
పోలీసులు ప్రశ్నిస్తున్నారు, లోపల ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉందని చెప్పి మీడియా వచ్చి ప్రశ్నించే ప్రయత్నంలో భాగంగా చేస్తే చాలా మంది వచ్చి టికెట్ తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టమంటున్నారు. ఈ లోపల ప్రాణాలు పోతే పరిస్థితి.
మాకేం సంబంధం, మీరు ఎందుకు వచ్చారు, అంతమంది ఎందుకు వచ్చారు, అంతమంది ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారు? మీకు సంబంధం లేనప్పుడు అసలు మీకు డ్యూటీలు ఎందుకు సార్? డ్యూటీలు ఎందుకు సార్? డ్యూటీలు సంబంధం లేదు, లేదు బరాబర్ లేదు సార్. మీరు కొడతారా కొట్టండి, నేను సుతారు పని చేస్తాను.
రైట్, చూడొచ్చు ఇక్కడ అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై ఎన్టీఆర్ సార్, ఒక్కసారి జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
చూడొచ్చు, ఇతను టికెట్ తీసుకొని కూడా సినిమా చూడలేని పరిస్థితిలో ఉంది. బ్రదర్ చెప్పండి, ఎలా ఉంది, ఏంటి పరిస్థితి ఇక్కడ థియేటర్ దగ్గర?
మేము ఇప్పుడే వచ్చామన్న. అన్నగారు చెప్తుంటే మాకైనా బాధాకరంగా అనిపించింది. మరి టికెట్ ఉండి లోపలికి పంపాలి కానీ మరి టికెట్ లేకుండా బయట ఉంటామంటే థియేటర్కి మనం అడగాలి, థియేటర్ వాళ్ళని అడిగి అదేందో తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మేనేజ్మెంట్ ఏందో.
మాకు రేపు సినిమా చూపిస్తారా? మాకు రేపు సినిమా చూపిస్తారా?
టికెట్ ఉండి కూడా లోపలికి పంపించకపోవటం చాలా బాధాకరం.
మేము ఏం చేయాలి మరి?
ఇది మాత్రం మేనేజ్మెంట్ ని ఖచ్చితంగా స్పందించాల్సిందిగా కోరుతున్నాం.
అంటే టికెట్ ఉండి చూడలేని వాళ్ళ పరిస్థితి ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు, వాళ్ళ బాధ ఎలా తీరుతుంది?
సమాధానం కావాలి కదా మాకు.
ఇది మాత్రం చాలా బాధాకరం. పంపించకుండా ఉండడం అనేది మేనేజ్మెంట్, ఇది మేనేజ్మెంట్ మీద ఉంది కాబట్టి కనీసం టికెట్ ఉండి కూడా లోపలికి పంపించలేకపోతున్నారు.
ఇప్పుడే
టికెట్ ఉండి కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. లోపల పరిమితికి మించి లోపలికి ఎలా వెళ్ళగలుగుతున్నారు?
మా మనసులు ప్రౌడ్ అయిపోయింది సార్. అన్నం చూడక 3 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ అభిమానం కూడా చొరగొంది, కానీ 3 సంవత్సరాలు అవుతున్నానే అభిమానం కనుక టికెట్లు అన్నీ అనక అంతా ఒకసారి వెళ్తున్నాయి. ఈ మేనేజ్మెంట్ మాత్రం చాలా వీక్ గా ఉంది. ఈ సెక్యూరిటీ కూడా చాలా వీక్ గా మెయింటైన్ చేస్తారు.
3 సంవత్సరాలు గ్యాప్ తర్వాత మళ్ళీ devara సినిమా రావడం జరిగింది. అయితే RRR తర్వాత వచ్చిన సినిమా కావడంతో ఇక్కడ అభిమానులు కూడా చాలా వేచి చూస్తున్నారు. ఎన్టీఆర్ని ఎప్పుడు చూడాలో చూడాలో, తమ అభిమాన హీరోని ఎప్పుడు చూడాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అయితే లోపల యాజమాన్యం ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు. తొక్కిసలాట జరగడంతో పాటు టికెట్ ఉండి లోనకి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. చాలా మంది కూడా లోపలికి వెళ్ళి ఇబ్బంది పెట్టే వాతావరణం కనిపిస్తా ఉంది. అయితే ఇక్కడ ఉన్న అభిమానులు మీడియా వారికి ఫోన్ చేసి ఇక్కడ మాకు ఇబ్బందికర వాతావరణం జరుగుతూ ఉంది, యాజమాన్యం ఫెయిల్ అయింది, మేము ప్రాణాలు పోయే పరిస్థితి ఉందని చెప్పి ఇక్కడ ఫోన్ చేయడంతో మీడియా వారు పోలీసులకి సమాచారం ఇచ్చారు. అయితే పోలీసు వారు కూడా స్పందించడం, సరైన స్పందన దొరకలేదు. ఇక్కడ వారి నుంచి సరైన స్పందన లేకపోవడం కూడా ఆశ్చర్యం కలిగిస్తా ఉంది. అయితే ఇక్కడ యాజమాన్యం మీద చర్య తీసుకోవాలని చెప్పి ఇక్కడ అభిమానులు కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది ఇక్కడ.